సంక్రాంతి పండుగచ్చే సభలోకం మీద, సంక్రాంతి పండుగచ్చే సభలోకం మీద, సామ పండ్ల పట్టం చూసిరే నా కంపే తల్లి దారిలో, దారిలో నా మీద దయలేదా తల్లి దారిలో. నాకెవరు పంపేరు నది నా శివగాదు, నాకెవరు పంపేరు నది నా శివగాదు, కాగితంలా గట్టి పంపు కన్న తల్లి లచ్చవ్వ దారిలో, దారిలో నా మీద దయలేదా తల్లి దారిలో. ఉగాది పండుగచ్చే ఉబలోకం మీద, ఉగాది పండుగచ్చే ఉబలోకం మీద, ఊబిది పండ్ల సిరెనా కంపు తల్లి దారిలో, దారిలో నా మీద దయలేదా తల్లి దారిలో. నాకెవరు పంపేరు నది నా శివగాదు, నాకెవరు పంపేరు నది నా శివగాదు, కాగితంలా గట్టి పంపు కన్న తల్లి లచ్చవ్వ దారిలో, దారిలో నా మీద దయలేదా తల్లి దారిలో. బతుకమ్మ పండుగ బతుకమ్మ పండుగచ్చే భారతదేశంలో, బతుకమ్మ పండుగచ్చే భారతదేశంలో, ముత్యాల హారమునకు వంపు తల్లి దారిలో, దారిలో నా మీద దయలేదా తల్లి దారిలో. నాకెవరు పంపేరు నది నా శివగాదు, నాకెవరు పంపేరు నది నా శివగాదు, కాగితంలా గట్టి పంపు కన్న తల్లి లచ్చవ్వ దారిలో, దారిలో నా మీద దయలేదా తల్లి దారిలో. దీపావళి పండుగచ్చే దీవిలోన, దీపాల పండుగచ్చే దీవిలోన, దీపాల హారతి నాకు పంపు తల్లి దారిలో, దారిలో నా మీద దయలేదా తల్లి దారిలో. నాకెవరు పంపేరు నది నా శివగాదు, నాకెవరు పంపేరు నది నా శివగాదు, కాగితంలా గట్టి పంపు కన్న తల్లి లచ్చవ్వ దారిలో, దారిలో నా మీద దయలేదా తల్లి దారిలో. పిత్రమాస వచ్చే నరలోకం మీద, పిత్రమాస వచ్చే నరలోకం మీద, నా తండ్రి వెంకటయ్య తల్లి లచ్చవ్వ దారిలో, దారిలో నా మీద దయలేదా తల్లి దారిలో, దారిలో నా మీద దయలేదా తల్లి దారిలో.